దేవుని వెలుగు, దేవుని బలం, దేవుని క్రియలు, దేవుని కార్యాలు నిన్న నేడు నిరంతరము ఒకే రీతిగా ఉన్నవని మా యూట్యూబ్ ఛానల్లో ప్రేక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వాక్యాన్ని ఎరిగి మీకు బోధిస్తున్నాం. మా ఇష్టానుసారంగా కాక దేవుని చిత్తానుసారంగా వాక్యాన్ని వాక్యంతో కంపారిజన్ చేసుకుంటూ ఆత్మ సంబంధమైన ప్రతి మాట దేవుని విధులు, దేవుని నిధులు, దేవుని క్రియలు, దేవుని కార్యాలు, దేవుని ఔన్నత్యం, దేవుని మహాత్యం, దేవుని మహాప్రభుత్వంలో పరిశుద్ధాత్మ క్రియాకార్యాలు కైకొనడానికి భక్తితో కూడిన విశ్వాసం. విశ్వాసం అంటే అర్థం చాలామందికి తెలియట్లా. పాపములో ఉన్నవాడు విశ్వాసి కాలేడు. పాపం నుంచి విడుదల పొందినవాడు మాత్రమే విశ్వాసి. విశ్వాసం లేనివాడు పాపి, విశ్వాసంలో ఉన్నవాడు పరిశుద్ధుడు. విశ్వాసము బైబిల్ గ్రంథం అంతటికి మూలస్తంభం. విశ్వాసం ద్వారా కృపచేతనే మీరు రక్షించబడి ఉన్నారు అన్నాడు కదా. విశ్వాస సంబంధమైంది దేవుని నీతి, ధర్మశాస్త్ర సంబంధమైంది ధర్మశాస్త్ర నీతి. ఈ లోకంలో ధర్మశాస్త్ర నీతిని గురించి మనం అధికంగా మాట్లాడుకోవాలి. ఎందుకంటే ప్రపంచం అంతా ధర్మశాస్త్రం యొక్క నీతిలో బంధించబడి మూసివేయబడి ఉన్నారు, బయటకు కూడా రావట్లా. నేను ఎంత మొత్తుకున్నా, నేను ఎంత చెప్పుకున్నా నమ్మేవాళ్ళు కనపడతలా. కనుక వాక్యం విధేయత కలిగి వినేవారి కోసం, విశ్వాసంతో దేవుని పరిమాణాన్ని, దేవుని నీతిని, దేవుని రాజ్యాన్ని గైకొనే వారి కోసం, దేవుని ఆత్మ సంబంధమైన సంగతులు, ఆత్మ సంబంధమైన పరిచర్యలో ఆధ్యాత్మిక విలువలను మనం కొనసాగించడానికి దేవుని ధర్మశాస్త్రము అలాగే దేవుని నీతి రెండిట్లో నీతి ఉంది. ధర్మశాస్త్రంలో నీతి ఉంది, దేవుని దగ్గర నీతి ఉంది. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే ధర్మశాస్త్ర నీతి ఆచారాలతో ఉంది. ఆచారాలన్నీ అందరిలో ఉన్నాయి. భూమి మీద ప్రతి మనిషి ఏదో ఒక ఆచారానికి కట్టుబడి ఉంటున్నాడు. అన్నిటికి కాదనుకో, ఒక్కొక్కరు ఒక్కో దానికి కట్టుబడి ఉంటారు. ఆచారం అనేది ఎప్పుడు ఆత్మ సంబంధం కాదు. శరీరం అనేది ఆత్మ సంబంధమైంది కాదు. మనం శరీరంతోనే ఉన్నాం, కానీ ఇది నిష్ప్రయోజనం అని చెప్తున్నాడు యేసు ప్రభు వారు 6:63లో యోహాను సువార్తలో. కేవలం నిష్ప్రయోజనం అంటే దీనివల్ల ఏంటంటే ఇది చనిపోవడానికి ఇచ్చిందే కాబట్టి ఈ శరీరం ఎప్పుడైనా మృతమే, ఈ శరీరానికి వాల్యూ లేదు. కానీ ప్రపంచంలో జీవరాశులన్నిటిలో కూడా విలువైంది శరీరం మాత్రమే. శరీరం ఒక్కటే, అంటే శరీరం ఒక్కటే భూమి మీద ఉన్న సమస్త జనులకు మూలాధారం. ఇన్ని శరీరాలున్నా, ఇంతమంది శరీరాలను ధరించుకున్నా, ఇన్ని కోట్ల మంది శరీర ఆచారాలతో జీవిస్తున్నా శరీరం అంతా మృతం. అంటే శరీరం మూలంగా జరిగించే ఏ కార్యక్రమం అయినా సరే అది మరణమే. మృతం అంటే మరణం కదా. కానీ ఇక్కడ ఆజ్ఞలు కలిగిన ధర్మశాస్త్రం ద్వారా ఈ శరీర ఆచారాలు అనేవి భూమి మీద బయలుపరచబడ్డాయి. అంతకుముందు ధర్మశాస్త్రం లేనప్పుడు పాపం ఆరోపించబడలేదు కనుక ఇప్పుడు ధర్మశాస్త్ర సంబంధులంతా కూడా దేవుని ఉగ్రతలో ఉన్నారని వాక్యం తెలియజేస్తుంది.
మరి దేవుని ఉగ్రతలో ఉన్నారు, అనేక రకాలైన ఆచారాలు గైకొంటున్నారు, పండుగలు చేస్తున్నారు, బల్లారాధనలు, బాప్తీసాలు, ఇవన్నీ పదే పదే నేను చెప్తానే ఉంటున్నాను. అయినా కానీ మానుకోవడానికి ఎవరు ఇష్టపడతలా. ఎందుకు ఇష్టపడతలేదంటే భయం, మనుషుల్లో ఒక భయం. ఎందుకంటే మోషే కంటే యేసు ప్రభు గొప్పవాడు కాదనే వాళ్ళ ఉద్దేశాలు ఏమో నాకు తెలియదు. కానీ యేసు ప్రభు కంటే ఈ లోకంలో గొప్పవాడు ఎవడు లేదు. ఎందుకంటే ఆయన దేవుడు. యేసు ప్రభు అంటేనే దేవుడు, దేవుడు అంటేనే యేసు ప్రభు. ఈయన ధర్మశాస్త్రాన్ని మీరు నెరవేర్చలేరు కదా అని చెప్తున్నాడు. ఆజ్ఞలు కలిగిన ధర్మశాస్త్రాన్ని మీరు నెరవేర్చలేకపోయారు. ఎన్ని సంవత్సరాలు అంటే ఐగుప్తులో నుంచి సిలువ మరణం దాకా కూడా, ఐగుప్తులో సీనాయి కొండ మీద నుంచి సిలువ కొండ దాకా భూమి మీద ఒక్కడంటే ఒక్కడు దేవుని ధర్మశాస్త్రాన్ని నెరవేర్చలేకపోయాడు. మనం చెప్పుకునే దేవుడిచ్చాడు కాబట్టి దేవుని ధర్మశాస్త్రం అంటున్నాం. యేసు ప్రభు అయితే అది మోషే ధర్మశాస్త్రమే అన్నాడు. ఎక్కడైనా అది మోషే ధర్మశాస్త్రమేనని చెప్పాడు. మోషే ధర్మశాస్త్రం అంటే ఏదో మరి ఏదో కాదు, 10 ఆజ్ఞలు కలిగిన ఆచారాలతో కూడిన ఆజ్ఞలు అన్నమాట. ఆజ్ఞలన్నీ కూడా ఆచారాలే. విశ్రాంతి దిన ఆచారం అంటే ఆచారము అనేది ఖచ్చితంగా ఉంది. బైబిల్లో ప్రాముఖ్యమైనది ఏంటంటే విశ్రాంతి దినం. ఎందుకంటే దేవుడు 6 రోజులు పనిచేసి 7వ రోజు విశ్రమించాడు. విశ్రాంతి దినం నాడు అంటే అది మరణ దినంలాగా ఉంటుంది అన్నమాట. అంటే మనుషుడు జీవనకాలం అంతా జీవించి ఆ తర్వాత మృతి చెందుతాడు. అందుకని శరీరం కేవలం నిష్ప్రయోజనం. శరీరం కేవలం నిష్ప్రయోజనం. నేను ప్రపంచంలో ఉన్న సమస్త జనులకు తెలియజేస్తున్నాను, ఈ శరీరం ఎంత సౌందర్యంగా ఉన్నా, ఈ శరీరానికి ఎన్ని మెరుగులు దిద్దినా, ఈ శరీరాలు ఎంత గొప్పవైనా, ఎంత ఉన్నతమైన స్థితిని స్థాయిని అనుభవిస్తున్నా, ఇవాళ భూమి మీద ధనవంతులంతా ఈ శరీరానికి కావాల్సిన లగ్జరీ లైఫ్ని ఇస్తున్నారు. కానీ ధనం వల్లనే అది వస్తుంది లగ్జరీ అనేది కూడా. ధనం లేకపోతే ఎవరైనా సరే లగ్జరీగా కాదు, సామాన్యంగా కూడా బ్రతకలేరు. సామాన్యులు కూడా డబ్బుతోనే బ్రతుకుతున్నారు ఈ లోకంలో. ఈ లోకం డబ్బు మీదే ఆధారపడి నడుస్తుంది. డబ్బు లేకోకుండా ఈ లోకంలో డబ్బు కూడా పనిచేయట్లేదు. అంటే డబ్బుకు లోకం దాసోహం అని మనకు పురాతన కాలం నుంచి పెద్దలందరూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఇక్కడ యేసుక్రీస్తులోకి వచ్చేపాటికి డబ్బుతో పని లేదు, దేవుని నీతితోనే పని. దేవుని నీతి ఏం చెప్తుందంటే ప్రేమ. ప్రేమ ఏంటంటే ఈ లోకంలో చాలా అత్యున్నతమైన స్థాయిని ఇచ్చేది ప్రేమ. ఇది దేవుని ప్రేమ అని కూడా బైబిల్లో స్పష్టంగా ఉంది. ఆ ప్రేమను సంపాదించుకోవడానికి దేవుని పిల్లలుగా, దేవునికి వారసులుగా, దేవుని నీతికి, దేవుని రాజ్యానికి హక్కుదారులుగా ఉండటానికి మరి ఈ ధర్మశాస్త్ర సంబంధాన్ని నేను గత వారం దగ్గు జలుబుతో బాధపడతా చెప్పాను. మరి ఇప్పుడు కూడా ఇంకొంత ఉన్నా కానీ మరి కంటిన్యూషన్ చేయాలని ఆశతో చెప్తున్నాను. ఈ వాక్యాన్ని చదువుకుని ఆపేసాం ఆ రోజు. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయంలో 15, 16 వచనాలు. మరియు శరీర అనుసారంగా నెరవేర్చబడు ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును బట్టి కాక, నాశనము లేని జీవమునకున్న శక్తిని బట్టి నియమింపబడిన మెల్కీసెదెకును పోలినవాడైన వేరొక యాజకుడు వచ్చి ఉన్నాడు. కావున మేము చెప్పిన సంగతులన్నీ మరింత విశదమై ఉన్నవి. ఏలయనగా నీవు నిరంతరం మెల్కీసెదెకు క్రమములో చేరిన వాడవైన యాజకుడు అయి ఉన్నావు అని ఆ విషయమై సాక్ష్యము చెప్పబడెను. ధర్మశాస్త్రము దేనికిని సంపూర్ణ సిద్ధి కలగచేయలేదు. భూమి మీద పుట్టి ఉన్న వారందరిలో కూడా మనుషులు, శరీరులు ప్రాముఖ్యమైన వాళ్ళు. భూమి మీద చాలా జీవజరాశులన్నీ ఉన్నాయి. అవి పుడుతుంటాయి, చనిపోతుంటాయి. కానీ మళ్ళీ పుట్టింది మళ్ళీ ఒకసారి రెండోసారి పుట్టడం అంటూ ఉండదు. భూమి మీద ఏ శరీరం అయినా ఒకసారి పుట్టడమే కానీ రెండోసారి పుట్టడం అనేది జరగదు. ఇది గమనించాలి. అందుకని శరీరానికి 10 ఆజ్ఞలు కలిగిన ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు దేవుడు. ఈ ధర్మశాస్త్రం యొక్క ముఖ్యమైన విధి ఏంటంటే దేవుని నీతి, దేవుని రాజ్యంలోకి వెళ్ళటానికి ఒక బాట ఇశ్రాయేలీలకు. అంటే ఇది ఇచ్చింది యాకోబు కుటుంబానికి మాత్రమే, మరి ఎవరికి కాదు. ప్రపంచం యాకోబుకు ఒక్క కుటుంబమే కాదు, అబ్రహాం కుటుంబం ఉంది, నోవాహు కుటుంబం ఉంది. కాబట్టి ఇక్కడ యాకోబు కుటుంబం ఉంది. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల కుటుంబాలు అంటారు. ఈ మూడు కుటుంబాలు కలిస్తేనే ప్రపంచం. ప్రపంచంలో అన్ని మతాల వారు, అన్ని సాంప్రదాయాల వారు, అన్ని కులాల వారు కూడా మతాన్ని మార్గంగా ఎంచుకుని నడుస్తున్నారు. మతమే మార్గం అనుకుంటున్నారు. ఆ మార్గంలో అన్ని ఆచారాలు ఉన్నాయి, సంప్రదాయాలు ఉన్నాయి, కట్టుబాట్లు ఉన్నాయి. వాటికి కావాల్సిన డబ్బు కూడా వాళ్ళ దగ్గర ఉంది. ఒక ఆచారాన్ని గైకొనాలంటే దానికి అవసరమైన ఖర్చులన్నీ భరించే శక్తి ధర్మశాస్త్ర సంబంధులకు ఉంది. వారాలు జరగాలన్నా, మాసాలు జరగాలన్నా, వ్రతాలు జరగాలన్నా, ఉత్సవాలు జరగాలన్నా, పండుగలు జరగాలన్నా ఇదంతా కూడా డబ్బుతో కూడిన ఖర్చు, డబ్బుతోనే ముడిపడింది. అంటే మన శరీరం ఈ లోకంలో జీవించాలన్నా శరీరాన్ని, దాని రక్షణ, దాని పోషణ, దానికి హుందాతనం, దానికి అధికారం, ఇవన్నీ పెంచుకోవడానికి కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా తమ శరీరాలను అభివృద్ధి చేసుకోవడానికి వేలల్లో నుంచి, లక్షల్లో నుంచి కోట్లు కూడా ఖర్చు పెడుతున్నారు. ఈనాడు ఒక శరీర పోషణ కోసం కోట్లు ఖర్చు పెట్టే మహానాయకులు ఉన్నారు మన భూమి మీద, మన ఆంధ్రప్రదేశ్లో కూడా.
గమనించాల్సిన విషయం ఏంటంటే, శరీరానికి నువ్వెన్ని మెరుగులు పెట్టినా, ఎన్ని వేషాలు వేసినా శరీరం మాత్రం ముసలిదవుద్ది, చనిపోద్ది శరీరం. అందుకని అది నిష్ప్రయోజనం, మృతం. శరీరం కేవలం నిష్ప్రయోజనం, మృతం అది. అంటే మృతతుల్యమైన ఈ శరీరానికి ఇన్ని ఆర్భాటాలు, ఇన్ని హంగులు, ఇన్ని అధికారాలు. అసలు చచ్చే ముసలోడికి కూడా నాకు పదవి కావాలి, అధికారం కావాలని ఎన్నో దొంగ మార్గాల్లో, దోపిడీ మార్గాల్లో వచ్చి ప్రజాపాలన అంట ప్రజా దోపిడీలు చేసుకుంటూ జీవించే కాలంలోకి వచ్చాం మనం. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ దోపిడీ వ్యవస్థ అంతా కూడా శరీర పోషణకే కానీ దేనికి పనికిరాదు. శరీరాన్ని ఉన్నతంగా మరి మార్చుకుని భూమి మీద నడుస్తున్నారు. కానీ ఇక్కడ బైబిల్ ఏం చెబుతుందంటే, ఈ శరీరం గురించి మాట్లాడుతూ, ఆజ్ఞలు కలిగిన ధర్మశాస్త్రము దేనికి సంపూర్ణ సిద్ధి కలగ చేయలేదు. దేనికి అంటే ఈ లోకంలో ఏ పని చేసేవాడికైనా ఈ ధర్మశాస్త్రం వలన మేలు కానీ మెప్పు కానీ జరగలేదు. ఈవెన్ ప్రపంచంలో ఉన్న ధనవంతులందరూ కూడా ఈ ధర్మశాస్త్రం ఇచ్చిన దేవుడు ధర్మశాస్త్ర సంబంధులకి కొన్ని ఆశీర్వాదాలు ఇచ్చాడు. మలాఖీ గ్రంథంలో ఉంటుంది, పదో వంతు ప్రథమ ఫలం ఇవి ఇస్తే మీకు భూమి మీద ఉన్న ఆశీర్వాదాలన్నీ మీ పట్టజాలని ఆశీర్వాదాలు కృమ్మరిస్తానన్నాడు. అవి ఇచ్చేవాళ్ళు వాటిని పొందుకుంటున్నారు, అది వేరు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ప్రతి వారు దేవుని నీతి, దేవుని రాజ్యం గురించి ఆలోచించట్లే ఎవరు. భూమి మీద అధికారం, హుందాతనం, విచ్చలవిడితనం, డబ్బు, డబ్బుకున్న భోగభాగ్యాలు, విందులు, విలాసాలు, ఇవన్నీ చేసినా చివరికి మరణం. మరణించిన ఈ శరీరాన్ని అగ్నిగుండం. మట్టి శరీరం అయితే మట్టి పాలవుద్ది. ఈ శరీరాన్ని ఇంతవరకు నడిపించిన ప్రాణం ఉంది కదా, ఆ ప్రాణానికి సావు లేదు, ఆ ప్రాణానికి సావు లేదు. అందుకని చావులేని ఈ ప్రాణం ఏమైందంటే అగ్నిగుండంలోకి వెళుతుంది. అందుకని ధర్మశాస్త్రాన్ని బట్టి చేసే అన్నీ కూడా అగ్నిగుండానికి తీసుకెళ్తున్నాయి. మరి అయితే ధర్మశాస్త్రం ఎందుకు ఇచ్చినట్టు అని మీరు ప్రశ్న వేయచ్చు. ఆనాడు ఇశ్రాయేలు తిరుగుబాటుతనాన్ని కంట్రోల్లో పెట్టడానికి మాత్రమే ఇవ్వబడింది ధర్మశాస్త్రం. ఎందుకంటే వాళ్ళు మాటి మాటికి మోషే మీద తిరుగుబాటు చేయటం, మోషే మాట వినకపోవటం, మోషే మీద సనగటం, మోషే మీద గొనగటం చేస్తున్నారు ఐగుప్తీయులు. ఐగుప్తు నుంచి వచ్చిన ఈ యాకోబు కుటుంబీకులు. అందుకని వాళ్ళని క్రమశిక్షణలో పెట్టడానికి ఇవ్వబడింది ఈ ధర్మశాస్త్రం. కానీ వాళ్ళు ఎవరన్నా ఒక్కడన్నా క్రమశిక్షణ కలిగిన వాడుగా మోషేతో కానీ అహరోన్తో కానీ ఎవరైనా ఎవరిని చూసుకున్నా సరే వాళ్ళు ఎవరూ కూడా క్రమశిక్షణలో నడవలేదు. అందరూ అక్రమంగా నడుచుకున్నారు, అందరూ హఠాత్తుగానే చనిపోయారు. మోషేతో కానీ అహరోన్తో కానీ చనిపోయారు. శరీరం కేవలం నిష్ప్రయోజనం. ఎస్, శరీరంతో చేసే ఏ పనైనా సరే మనని పరలోకానికి చేర్చదు ఈ శరీరం. ఎందుకంటే ఈ భూమి మీద దేవుడైతే దేవుని ఆరాధించడానికి ఇచ్చాడు. ఈ క్రిస్మస్ దినాల్లో క్రిస్మస్ అంటే కూడా క్రీస్తుని ఆరాధించడానికి అర్థం. ఎప్పుడు ఆరాధిస్తున్నారు? డిసెంబర్ 25న మాత్రమే, మిగతా రోజుల్లో ఏం లేదు. పోనీ డిసెంబర్ 25నైనా ఆరాధన చేస్తున్నారంటే ఆరాధన కాదు, అంతా కూడా గప్పాలు కొట్టడమే. గొప్పలు చెప్పుకోవడం, గొప్పలు మాట్లాడుకోవడం, గొప్పలు చేసుకోవడం, కేకులని బోకులని అయ్యని ఇయ్యని తినటం, వండుకోవడం, తినటం, హుషారు చేయటం, మంచి బట్టలు వేసుకోవడం, మంచిగా జీవన విధానాన్ని హుందాగా ఉన్నతంగా చూపించుకోవడం. ఆ ఒక్కరోజే, తర్వాత లేదు మళ్ళీ. తర్వాత మళ్ళీ నార్మల్లే. ప్రతి మనిషి ప్రతి విషయంలో కూడా ఏదైనా ఒక పని చేస్తున్నాడంటే అది ఆ రోజుకే పరిమితం, మిగతా రోజుల్లో అది నిలబడదు. అందుకని గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవుడు మాట్లాడే మాటలు మనకు అర్థం కావాలంటే ధర్మశాస్త్రం ఇయ్యకముందే మనుషులు మరణాన్ని తెచ్చుకున్నారు. ఇయ్యకముందే మరణాన్ని తెచ్చుకున్నారు. ఎవరు తెచ్చారు మరణాన్ని? ఆదాం తెచ్చాడు. ఆదాం ఏం తప్పు చేసి తెచ్చాడు? ఆదాం భార్య అయిన అవ్వ తప్పు చేసి సర్పబోధలు నమ్మి ఆదాం బోధలు ఏమైనాయి అంటే సర్పబోధలుగా మారిపోయినాయి. మారిపోయి సత్యానికి విరోధమైన భిన్నమైన సువార్తలో అప్పుడే వెళ్ళిపోయారు. అప్పుడే ఆదాం కుటుంబం మరణాన్ని రుచి చూసింది. అప్పటి నుంచి ఇప్పుడు వరకు మరణం అందరినీ ఏళ్తుంది. ప్రతి మనిషిని కూడా మరణం ఏళ్తుంది. అంటే శరీరం నిష్ప్రయోజనం అంటే మరణం. శరీరానికి వచ్చేది ఏంటంటే, శరీరానికి వచ్చే ఘనతే మరణం, శరీరానికి వచ్చే దండగే మోసం. శరీరం అంతా కూడా మోసమే. శరీరులు నిష్ప్రయోజకులు అయిపోతున్నారు. భూమి మీద శరీరంతో పుడుతున్నారు, ఆ శరీరాన్ని సర్వనాశనం చేసుకుంటున్నారు. ఆచారాలకు పోతున్నారు, ఆత్మ సంబంధాన్ని కోల్పోతున్నారు. దేవుని నీతిలో ఉండలేదు, దేవుని రాజ్యానికి అర్హులు కాలేకపోతున్నారు. అంటే శరీరం కేవలం నిష్ప్రయోజనం. ఈ నిష్ప్రయోజనం అవడానికి కారణం, నిష్ప్రయోజనమైన దాన్ని చక్కపరచడానికి ఆజ్ఞలు కలిగిన ధర్మశాస్త్రం.
ఈ ఆజ్ఞలు కూడా ఎవరిని రక్షించినట్లుగా బైబిల్ కాదు, ప్రపంచ చరిత్రలోనే లేదు. కనుక మిగతా విషయాలు మనం మరొక దాంట్లో తెలుసుకుందాం. దేవుడు మనలను దీవించును గాక. ఆమేన్.